అందరూ బాగున్నారు కదా? ఈరోజు దేవుని యొక్క జ్ఞానము వాక్యము యెషయా గ్రంథము నలభై అధ్యాయం ముప్పై ఒకటి, భక్తుడైన దావీదు రాసిన కీర్తన నూట మూడు ఐదులో ఇలాగ సెలవిస్తుంది కదా. పక్షిరాజు గురించి దేవుని వాక్యం అక్కడ మాట్లాడుతూ ఉంది. పక్షిరాజులో ఐదు లక్షణాలు, ఐదు క్వాలిటీస్ అనేది నేను చెప్తూ ఉన్నానండి. అయితే కింద డిస్క్రిప్షన్లో నా పూర్తి message part one, part two వీడియోలు కనపడుతూ ఉంటాయి. ఆ ఛానల్లోకి వెళ్ళి మీరు చూడగలరు. దాని గురించి ఇంకా ప్రతి విశ్వాసి తెలుసుకుని మరి యొక్క పక్షిరాజుకి కలిగిన జీవితం ఏంటి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అయితే పక్షిరాజు అండి అన్ని పక్షుల్లో ఒకటిగా ఉండదు, అది ప్రత్యేక పరచబడుతుంది, ఒక ప్రత్యేకమైన దానిగా జీవిస్తూ ఉంటది. అలాగే రెండోది చూస్తే పక్షిరాజు అండి ఒక గురిని కలిగి ఉంటది. పక్షిరాజు చచ్చిన వాటి కొరకు మళ్ళా తిరిగి వెనక్కి చూడదు. పక్షిరాజు అండి వర్షానికి ఎదురు వెళ్తది. అదే పక్షిరాజు ఎవరితోనా స్నేహం చేయాలంటే, దాని తోటి పక్షితో స్నేహం చేయాలంటే దాన్ని